ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి supreme court లో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. Tirumala నెయ్యిలో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు కలిపారు అంటూ chandrababu నాయుడు పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడంతో పాటు తన మీడియాతో ప్రచారం చేస్తూ వచ్చారు. ఈ ప్రచారానికి వ్యతిరేకంగా సుబ్రహ్మణ్య స్వామి, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామితో పాటు ycp నేత టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ద్వారా supreme court లో పిటిషన్లు వేశారు. supreme court పర్యవేక్షణలో కానీ సిబిఐతో కానీ దర్యాప్తు చేయించాలని వారు కోరారు. ఈ పిటిషన్ల విచారణ సందర్భంగా ఈరోజు supreme court ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పలు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. సుబ్రహ్మణ్య స్వామి వాదనలు వినిపించారు. టీటీడీ తరఫున లూత్రా వాదనలు వినిపించారు సీనియర్ న్యాయవాది. అయితే supreme court చాలా కీలకమైన వ్యాఖ్యలు, ఒక విధంగా chandrababu నాయుడు వైఖరిని చాలా ఘాటుగా తప్పుపట్టింది. ఈ విచారణ సందర్భంగా, పిటిషన్ల విచారణ సందర్భంగా అసలు కల్తీ జరిగాయన్న ఆధారాలు ఉన్నాయా అని supreme court ప్రశ్నించింది. లడ్డూలో కల్తీ అయిన నెయ్యిని వాడినట్లు ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించింది. నెయ్యిని రిజెక్ట్ చేశారని ఈవోని చెబుతున్నారు కదా, మరి అలాంటప్పుడు కల్తీకి ఎలా అవకాశం ఉంటుందని supreme court ప్రశ్నించింది. దేవుడిని ఎందుకు రాజకీయాల్లోనికి లాగుతున్నారని నిలదీసింది. మీరు మీడియాకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా అంటూ కూడా ప్రభుత్వ పెద్దల్ని ప్రశ్నించింది. రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి కదా అంటూ ముఖ్యమంత్రిని ఉద్దేశించి supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. జూలైలో రిపోర్టు వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు చెప్పలేదని కూడా ఒక కీలకమైన ప్రశ్నను supreme court ఎత్తి చూపింది. జూలైలో రిపోర్ట్ వస్తే 2 నెలల వరకు దాన్ని దాచిపెట్టింది ప్రభుత్వం. ఇది చాలా కీలకమైన అంశం. ఇలా దాచిపెట్టడం వల్లే మొత్తం నిజాన్ని బయటికి తీసే అవకాశం లేకుండా పోయిందన్న అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలో supreme court కూడా అదే వ్యాఖ్య చేసింది. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు చెప్పలేదని నిలదీసింది. అసలు సిట్టును ఏ ఉద్దేశంతో వేశారని కూడా supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. నెయ్యిని రిజెక్ట్ చేసిన తర్వాత రిజెక్ట్ చేశారని ఈవోనే చెబుతున్నారు కదా, మరి అలా రిజెక్ట్ చేసిన తర్వాత దాన్ని వాడే అవకాశం ఎక్కడ ఉంటుందని కూడా నిలదీశారు. ఈ సందర్భంగా టీటీడీ తరఫున వాదనలు వినిపించిన లూత్రా కూడా కల్తీ జరిగిన నెయ్యిని వెనక్కు పంపించామని చెప్పారు. దాంతో supreme court మరింత గట్టిగా ఈ ప్రశ్నలు సంధించింది. కోట్లాది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది supreme court. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని కూడా ప్రశ్నించింది. కేవలం ఒక ల్యాబ్ రిపోర్ట్ మీదే ఎందుకు ఆధారపడ్డారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని కూడా supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. కల్తీ నెయ్యి వాడినట్టుగా ఎక్కడా ఆధారాలు లేవు అంటూ supreme court ఏ వ్యాఖ్యానించింది. లడ్డూలో కల్తీ జరిగినట్టు ఏ ల్యాబ్ రిపోర్ట్ అయినా మీ దగ్గర ఉందా అని టీటీడీని ప్రశ్నించింది. దానికి టీటీడీ తరఫున న్యాయవాదులు తెల్లమొహం వేశారు. సెకండ్ ఒపీనియన్ తీసుకోకపోవడం పైన కూడా supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగానే వాదనల సందర్భంగా టీటీడీ తరఫున హాజరైన లూత్రా మాత్రం కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేయలేదు, వాడలేదు, దాన్ని వెనక్కు పంపించామని స్పష్టంగా చెప్పారు. తదుపరి విచారణను గురువారానికి supreme court వాయిదా వేసింది. సుబ్రహ్మణ్య స్వామి వాదనలు వినిపిస్తూ ముఖ్యమంత్రి, ఈవో ఇద్దరు పరస్పరం భిన్న ప్రకటనలు చేశారు, మీడియాకు ఎక్కారు, కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు, ఎలాంటి ఆధారాలు లేకుండానే ముఖ్యమంత్రి హోదాలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటూ ఆయన వ్యాఖ్యానించారు. supreme court జడ్జి పర్యవేక్షణలోనే విచారణ జరగాలని కూడా సుబ్రహ్మణ్య స్వామి డిమాండ్ చేశారు. అయితే ఈ వ్యాఖ్యల తర్వాత supreme court ఏకంగా డైరెక్ట్గా ముఖ్యమంత్రిని ఉద్దేశించే ఈ ప్రశ్నలు సంధించిందని భావించాలి. రాజ్యాంగ పదవుల్లో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలని లేదా అని ముఖ్యమంత్రిని ప్రశ్నించింది. ఎందుకంటే తొలుత ఈ అంశాన్ని జంతువుల కొవ్వు కలిపారంటూ ఆయన ఆరోపణ చేసింది ఫస్ట్ ముఖ్యమంత్రి కాబట్టి supreme court ఆక్షేపణ అన్నది ముఖ్యమంత్రి chandrababu నాయుడికే వర్తిస్తుంది. టీటీడీ ఈవోనే కల్తీ జరగలేదని చెప్పిన తర్వాత కల్తీ జరిగిందని ఎలా ప్రచారం చేస్తున్నారంటూ కూడా నిలదీశారు. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారన్న దానికి ఇప్పుడు టీటీడీ కానీ ఏపీ ప్రభుత్వం కానీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు, ఎలాంటి ఆధారాలు లేవు, లడ్డూలో కల్తీని కలిపారు అన్నదానికి ఎలాంటి ఆధారాలు లేవు అని కూడా supreme court వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యల తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడుపై పెద్ద ఎత్తున అటాక్ మొదలైంది. డిఫెన్స్లో పడిపోయిందని చెప్పాలి తెలుగుదేశం పార్టీ supreme court వ్యాఖ్యల తర్వాత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ supreme court వ్యాఖ్యల నేపథ్యంలో chandrababu నాయుడుకు ఏమాత్రం గౌరవం ఉన్నా, ఆయన ఏమాత్రం నిజాయితీ పరుడైనా వెంటనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. ఈరోజు supreme court కూడా అదే చెప్పింది, ఎలాంటి ఆధారాలు లేకుండా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటూ మీడియాకెక్కి మరి భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని supreme court ఏ చెప్పింది. కాబట్టి ఏమాత్రం నిజాయితీ ఉన్నా ముఖ్యమంత్రి పదవికి chandrababu నాయుడు రాజీనామా చేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. గతంలో చాలామంది ముఖ్యమంత్రులు చిన్న హైకోర్టు నుంచే చిన్న ఆక్షేపణలు వచ్చినప్పటికే ముఖ్యమంత్రి పదవులు వదులుకున్నారు. ఇప్పుడు supreme court ఏకంగా ఎలాంటి ఆధారాలు లేకుండా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేలా మాట్లాడారు, మీడియాకి ఎక్కారు, ఎలాంటి ఆధారాలు లేవు ఈ ఆరోపణలు కానీ చెప్పిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని కోరుతున్నారు. అయితే ఆయన ముఖ్యమంత్రి పదవికి అయితే రాజీనామా చేసేంత సున్నితమైన వ్యక్తి అయితే కాదని అందరికీ తెలుసు. మొత్తం మీద అయితే ఈరోజు supreme court చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా సీరియస్గా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు ఇదొక పెద్ద ఎదురు దెబ్బగా అని చెప్పాల్సి ఉంటుంది. ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ అర్ధరహితం, అసత్యాలు అని supreme court ఏ దాదాపు నిర్ణయించినట్టుగా భావించవచ్చు. దీనిపైన Tdp ఎలా స్పందిస్తుంది, గురువారం supreme court ఈ అంశంపైన ఎలాంటి దర్యాప్తుకు ఆదేశిస్తుంది అన్నది ఇక చూడాలి.